అండి, welcome to my channel Sri Sri Trends. ఇవాళ బెస్ట్ బిర్యానీతో మీకు రెసిపీ తీసుకొచ్చాను, చూద్దురుగాని రండి. ఇవన్నీ కూడా మనకి రైస్లో కావాల్సిన మసాలా దినుసులండి. వీటిని రైస్ బాయిల్ అయ్యేటప్పుడు రైస్లో వేసుకోవాలి. ఇట్లా రైస్ నానబెట్టుకున్నానండి ఒక 2 kgs దాకా. అలాగే చికెన్ కూడా 2 kgs కావాల్సిన మసాలా దినుసులు ఇట్లా రెడీ చేసి పెట్టుకున్నాను. వీటన్నిటిని మీకు నేను మరలా యాడ్ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు చెప్తాను మీకు కొలతలతో సహా. మీరు వీటిని ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని ఇట్లాగే పెట్టుకోండి. కావాల్సిన వస్తువులన్నీ అమర్చుకుని పెట్టుకోండి. వంట మనకి ఈజీగా అయిపోతుందండి ముందుగా ఇట్లా మనం ఐటమ్స్ అన్నీ సిద్ధం చేసి పెట్టుకుంటే. ఇట్లా గిన్నె పెట్టుకొని ఒక 200 ml దాకా మంచి నూనె పోసుకోవాలి. ఇప్పుడు మనం చెక్క, లవంగం, యాలకులు, బిర్యానీ ఆకు, జాజికాయ ఇట్లా నూనెలో వేసేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా మనం నూనెలో వేసుకోవాలండి ఇట్లా. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ దాకా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా బ్రౌన్గా వచ్చే వరకు నూనెలో చక్కగా వేపుకోవాలండి. అట్లా బ్రౌన్గా వచ్చినాక 2 kgs దాకా చికెన్ తీసుకొని ఆ చికెన్ కూడా ఇట్లా యాడ్ చేసుకోవాలి. ఇట్లా మనం చక్కగా అన్నీ కలిపి పెట్టేసుకొని చికెన్ బాయిల్ అయ్యే వరకు మూత పెట్టేసుకొని ఉంచుకోవాలండి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత తీస్తే చికెన్ చక్కగా బాయిల్ అయ్యింది. వాటర్ అంతా బయటకు వచ్చేసింది. చికెన్ కూడా చక్కగా బాయిల్ అయ్యింది చూడండి. ఒకసారి మనం గరిటతో కలుపుకొని నీట్గా ఇట్లా గరిటతో కలుపుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ దాకా పింక్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఇట్లా మనం పింక్ సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం తిప్పుకొని ముక్కలన్నిటిని అటు ఇటు తిప్పి వాటర్ చక్కగా ముక్కల్లోంచి బయటకు వచ్చింది చూసారా. ఇప్పుడు మనం ఒక టీ స్పూన్ దాకా పసుపుని యాడ్ చేసుకుందామండి. నెక్స్ట్ ఒక 4 టేబుల్ స్పూన్స్ దాకా మనకి కారం ఇట్లా కప్పులో తీసుకుని యాడ్ చేసుకోవాలండి.
టీ స్పూన్ వేరు, అలాగే టేబుల్ స్పూన్ వేరండి. గమనించండి, నేను చెప్పేటప్పుడు ఏ ఏ టీ స్పూన్స్ చెప్తున్నానో, ఏ ఏ టేబుల్ స్పూన్స్ చెప్తున్నానో నోట్ చేసుకోండి. అలాగే ఇప్పుడు మనం ధనియాల పొడి కూడా పైన ఇట్లా యాడ్ చేసుకోవాలండి. ఇది ఒక స్పూనున్నర వరకు వేసుకోవాలి. జీలకర్ర పొడి ఇది కూడా ఒక స్పూన్ వేసుకోవాలండి. ఇప్పుడు గరం మసాలా ఇది ఒక స్పూన్నర వేసుకోవాలండి. నిమ్మరసం, పెద్ద నిమ్మకాయ రసం తీసుకుని చక్కగా ఇట్లా పైన యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు కేజీ దాకా టమాటోస్ని కట్ చేసుకుని ఇట్లా పొడవుగా వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఒక 7-8 పచ్చిమిరపకాయల్ని నిలువుగా చీల్చుకున్నవి ఇట్లా యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర పుదీనా తరుగు తరిగి పెట్టుకున్నాం కదా, వాటిల్లో ఒక అరగుప్పెడు వరకు పుదీనా తీసుకొని కొంచెం వేసుకోవాలి. తర్వాత ఒక అరగుప్పెడు వరకు మనం కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవాలి. ఈ పుదీనా కొత్తిమీర 3 సార్లు వాడాల్సి వచ్చిందండి. కొంచెం పక్కగా 3 భాగాలుగా చేసి పెట్టుకోండి. ఒకటి ఇప్పుడు మనం కూరలో వేసుకున్నాము, తర్వాత గార్నిష్ చేసేటప్పుడు పైన వేసుకుంటాం బిర్యానీకి. తర్వాత మనం రైస్ ఉడికేటప్పుడు రైస్లో కూడా కొంచెం వేసుకుంటామండి. అందుకని పుదీనాని 3 సార్లుగా వాడాలి. కొంచెం ఒక 2 కట్టలు పుదీనా, ఒక 2 కట్టలు కొత్తిమీర తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పెరుగు కూడా ఇట్లా నీట్గా ఒక కప్పు, ఒక టీ కప్పు నిండా తీసుకుని పెరుగు కూడా ఇట్లా యాడ్ చేసుకోవాలండి కూరకి. మనకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. ఇట్లా పెరుగు పట్టించి మనం చక్కగా మూత పెట్టేసి అది బాగా బాయిల్ అవనివ్వాలండి. ఇప్పుడు పక్క పొయ్యి మీద రైస్ కోసమని వాటర్ పెట్టాను. అవి బాగా బాయిల్ అయినాయి. చూసారా, బాగా బాయిల్ అయినాయి. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు మంచి నూనె ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలండి. తర్వాత కళ్ళుప్పు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలి.
ఇట్లా వాటర్ బాయిల్ అవుతుండగానే మనం చక్కగా మసాలా దినుసులు కూడా యాడ్ చేసుకుందాము. బిర్యానీ ఆకు, షాజీరా, నల్ల యాలకులు ఒక 5-6 బిర్యానీ ఆకులు, యాలకులు 5-6, కొంచెం షాజీరా, అట్లాగే చెక్క, లవంగం, జాజి పువ్వు, జాపత్రి, జాజికాయ, యాలకులు ఇవి కూడా యాడ్ చేసుకుందాం. ఇవన్నీ నేను 2 kgs రైస్కి యాడ్ చేస్తున్నానండి. ఎందుకంటే మరలా మనం కొత్తిమీరని కొంచెంగా తీసుకుని ఇట్లా వాటర్లో కలుపుకుందాం. పుదీనా కూడా కొంచెంగా తీసుకుని వాటర్లో కలుపుకుందాం. ఇప్పుడు నానబెట్టి పెట్టుకున్న బిర్యానీ రైస్ని ఇట్లా వాటర్లో యాడ్ చేసుకుందాము. ఇవి 50% బాయిల్ అయితే చాలండి, అంటే హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. ఎక్కువ ఉడికితే బిర్యానీ మనకి సరిగా రాదండి, చిదురు చిదురుగా వస్తుంది. హాఫ్ బాయిల్ అయితే సరిపోతుంది. చూసారా, బిర్యానీ రైస్ హాఫ్ బాయిల్ వరకు వచ్చేసింది, సరిపోతుంది మనకి. ఇప్పుడు ఈ రైస్ ఉడికిన నీళ్ళు కొంచెం తీసుకుని మనం పక్కన కూర ఉడుకుతుంది కదండి, చికెను బిర్యానీ కోసమని చికెన్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్లో మనం పైనుంచి కొంచెం ఒక గ్లాస్ నీళ్ళు అలా యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అట్లా మనం బిర్యానీ రైస్ని వాటర్లోంచి డ్రైన్ చేసేసుకుని చక్కగా లేయర్స్ లేయర్స్గా ఇలా మనం యాడ్ చేసేసుకోవటమేనండి. కలపకూడదండి, పైన లేయర్స్ లేయర్స్గా మనం యాడ్ చేసుకోవాలంతే. మీరు ఈ రెసిపీని నేను చెప్పిన విధంగా ఇదే కొలతలతో చేసుకుని చూడండి. అస్సలు మీరు బయట బిర్యానీ అంటే తినరు. ఎందుకంటే నేను బయట బిర్యానీ బాగా ఎక్కువ తినేదాన్ని. ఇలా చేసుకుంటున్న దగ్గర నుంచి అసలు బయట బిర్యానీ నేను తినట్లేదు, ఇంట్లోనే చేసుకుని ఇంట్లోనే తింటున్నాను. అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి చేసుకుని చూడండి, నా మాట నిజమే అంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు అందరూ కూడా ట్రై చేయండి. మనం ఇంట్లోనే ఆయిల్స్తో చేసుకుంటాం కాబట్టి మనకి హెల్త్కి కూడా చాలా హెల్తీగా ఉంటాం.
మన సొంత చేతులతో మనం బిర్యానీ చేసుకొని తింటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లా మీరు ఒక 100 గ్రామ్స్ వరకు సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకొని పైన ఇట్లా స్ప్రింకిల్ చేసుకోండి. ఎందుకంటే రైస్ అతుక్కోకుండా ఉంటుందండి, చక్కగా పొడి పొడిగా చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఇలా స్ప్రింకిల్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని 15 మినిట్స్ దమ్మించుకుందాం. పైన ఒక రాయిని పెట్టుకోండి బరువు కోసం. 15 మినిట్స్ తర్వాత రైస్ ఉడికిపోయింది చూడండి, చాలా బాగా చక్కగా సెట్ అయిపోయింది. ఇదిగోండి, ఇప్పుడు మీకు నేను చూపిస్తా చూడండి. రైస్ చాలా చక్కగా పొడి పొడిగా వచ్చింది చూసారా, అంటుకోకుండా. అలాగే ముక్క కూడా చాలా చక్కగా ఉడికిపోయింది. ఇట్లా సర్వింగ్ ప్లేట్లోకి రైతాతో ఉల్లిపాయ నిమ్మకాయ పెట్టుకుని చక్కగా సర్వ్ చేసుకోవటమేనండి. చూసారా చికెన్ ముక్కలు ఎంత ఎర్రగా చక్కగా నీట్గా మనకి ఉడికినాయో. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి మాట. మారిపోతున్న తేదీలు, గడిచిపోతున్న సంవత్సరాలు నేర్పించే పాఠం ఒకటే, జీవితంలో ఏది శాశ్వతం కాదని. ఇది మనందరం తెలుసుకోవాలి. Thank you.